ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నాగపంచమి ఎప్పుడు అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది. 29వ తారీఖు అంటే రేపే జూలై 29 నాగపంచమి, శ్రావణ మంగళవారం కూడా. ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమే అని చెప్తున్నారు పండితులు. అయితే ఏం చేయాలనే విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. మన హిందువులు అందరూ కూడా పాములను దైవంగా భావించి పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో నాగపంచమి ఒకటి. ఈ నెల జూలై 29 మంగళవారం నాడు అంటే రేపే నాగుల పంచమి వచ్చింది. రేపు శ్రావణ మాసం మొదటి మంగళవారం అన్నమాట. చాలా గొప్ప విశేషం. ఎంతో పవిత్రమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగదేవతలను వేడుకుంటారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగపంచమిగా జరుపుకుంటారు అందరూ. ఈరోజు నాగదేవతలను పూజించాలి. నాగుపాములంటే శివుడికి చాలా ఇష్టం కదా. స్కంద పురాణం ప్రకారం నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించాడు. అది మనం తెలుసుకుందాం. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, ఇలాంటి విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే వచ్చేసింది జూలై 29 మంగళవారం నాగుల పంచమి. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో విపరీతమైన శ్రేయస్సు కలుగుతుంది, అంటే మంచి కలుగుతుంది. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలతో పాటు శివుణ్ణి కూడా పూజిస్తే కొన్ని కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇది శక్తివంతమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి జంట నాగులకు కూడా అభిషేకం చేయండి. ఈ నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. విశేషంగా నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గది గోడపైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు కూడా ఏర్పడకుండా దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తారు. ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంటనాగుల విగ్రహాలపైన పసుపు కుంకుమలు వేసి అగరబత్తులు వెలిగించి ఆవు పాలతో జంటనాగులకు అభిషేకం చేసి నాగదేవతల చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి మీ కష్టాలను అలాగే మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికల్ని నాగదేవతకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు.
అయితే మనలో చాలామంది ఆడవారు తమ బంగారం తాకట్టు పెట్టుకుంటారు. తాకట్టులను మీ బంగారం త్వరగా బయటకు విడిపించుకోవాలంటే ఈ నాగపంచమి నాడు జంట నాగులను పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి తాకట్టులను మీ బంగారం త్వరగా బయటకు రావాలని నాగతాత నమస్కారం చేసుకోండి. అతి త్వరలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ బంగారం మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపం వెలిగించి పుట్టకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు పుట్ట మీద ఉన్న మట్టిని తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి. పుట్టమన్నును బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్టమన్నును తీసుకుని వెళ్ళి మీ పూజ గదిలో పెట్టుకోండి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఆ పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకండి, లేదంటే మీ కుటుంబాల కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు పదునైన వస్తువులను ముట్టుకోకూడదు, అంటే కత్తులు, కత్తిపీటలు అలాంటివి. కాబట్టి అలాగే తరిగిన కూరగాయలు ఇంట్లో వండకూడదు. ఇంట్లో వంట చేయాలంటే చేతితో విరిచే కూరగాయలు మాత్రమే వండుకోవాలి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు చిక్కుడు కూరను వండుకోవచ్చు, అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప పాత్రలో వంట చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా కుట్టు పనులు చేయకూడదు. సూదితో బట్టలు కుట్టడం అలాంటి పనులు చేయకూడదు. భూమిని తవ్వకూడదు. ఎక్కడైనా పాము కనిపిస్తే చంపకూడదు. అలాగే చెట్లు నరకడం కానీ, చెట్ల ఆకులు తుంచడం కానీ అలాంటి పనులు చేయకూడదు అనమాట. అలాగే పెళ్ళైన స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.